కంఠే బధ్నామి సుభగే త్రైలోక్యం మంగళం కురు.
కొట్టాలి, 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 గట్టి కొట్టాలి, కొట్టాలి.
మాంగళ్యధారణ ముహూర్తః శుభముహూర్తోऽస్తు. సుప్రతిష్ఠితమస్తు, సుప్రతిష్ఠితమస్తు. ఏతత్ సుముహూర్తకాలే లోక కళ్యాణాభివృద్ధిరస్తు. తదాస్తు. గోవింద గోవింద
గోవింద.
స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవంలో భాగంగా ఆ యొక్క మాంగళ్య సూత్రధారణ అయిన తర్వాత ఇరువురికి కూడా అమంగళం ఏమైనా ఉంటే మన ద్వారా ఆ అమంగళాలన్నీ కూడా తొలగాలి, మంచి మంగళాలు కలగాలి అని స్వామికి నమస్కారం చేసుకోండి. కళ్యాణాద్భుత గాత్రాయ కామితార్థ ప్రదాయనే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళ. గోవింద లక్ష్మీరమణ గోవింద గోదారమణ గోవింద. బాగా ఆపునాను.
మున్సిపల్ చైర్మన్ గారు చెప్పిన మనం ఆనాడు భగవంతుడు కొందరికి కొన్ని కొన్ని అవకాశాలు ఇస్తాడు. నాకు వెంకటేశ్వర స్వామి గొప్ప అవకాశం ఇచ్చినాడు. ఎందుకంటే ఈ ఆలయాన్ని మొదలుపెట్టింది నేనే, ముగింపించేది కూడా నేనే కాబట్టి దేవుడు నాకు గొప్ప అవకాశం ఇచ్చింది. ఆ రోజు ఈ ఆలయం యొక్క ఈ టెంపుల్ పైకి రావాలన్నప్పుడు కనీసం మనిషి కూడా రాకపోతుండే. ఆ రోజు ఈ కమిటీ సభ్యులందరూ పెద్ద నరసింహ గారు, మల్లయ్య గారు, వెంకటేశ్వర గారు, చాలా మంది పెద్దలందరూ కూడా అందరూ వచ్చి ఇక్కడ రోడ్డు మార్గం ఏర్పాటు చేసి దేవాలయం నిర్మాణం చేయాలని ఆలోచన చేసినప్పుడు ఆ రోజు నా చేతితోటి నేను ప్రభుత్వం నుంచి ఆనాడు నేను ఉన్నటువంటి సందర్భంలో ఆ రోజు మంజూరు ఇచ్చి ఈ రోడ్డు మార్గాన్ని చేసిన. దాని తర్వాత మళ్ళీ ఇవాళ దీన్ని అందులో భక్తులు చాలామంది విరాళాలు నిజంగా కూడా దేవరకొండ ప్రాంతంలో నాకు తెలిసి తెలంగాణ ప్రాంతంలో నేను ఇంత పెద్ద వెంకటేశ్వర స్వామి టెంపుల్ని నాకు తెలిసినంతవరకు నేను ఎక్కడ చూడలేదు ఇప్పటివరకైతే. ఇవాళ తెలంగాణ ప్రాంతంలో మన పెద్ద ఎత్తున గరుడాది వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని నిర్మించాలని ఒక ఆలోచన చేసి మరి ఈ ప్రాంతంలో ఇంత పెద్ద ఎత్తున ఈ నిర్మాణం చేసేటువంటి సందర్భంలో ఈ యొక్క కార్యవర్గ సభ్యులతో పాటుగానే భక్త మహాశయులు విరాళాలు చాలా మంది ఇక్కడ దేవరకొండ ప్రాంతం వారు కావచ్చు, లేకపోతే హైదరాబాద్లో మన ప్రాంతం నుంచి అక్కడ పోయి ఉన్నటువంటి వారు కావచ్చు, అనేక మంది వారి యొక్క భక్తితోటి విరాళాన్ని ఇచ్చినటువంటి విరాళాల ద్వారా సుమారుగా 9 కోట్ల రూపాయలు ఖర్చు చేసే గొప్ప అవకాశం ఈరోజు ఈ కమిటీ వాళ్ళు నిర్మాణం చేపట్టారు. దాని తర్వాత 6 కోట్ల రూపాయలు గతంలో జీవో ఇచ్చిపోతే డబ్బులు రిలీజ్ చేయకుండా ఉండిపోతే మరి ఆనాడు ఈ కమిటీ సభ్యులందరూ ఆలపల్లి నరసింహ గారి నేతృత్వంలో ఆ రోజు అందరూ వచ్చి మీరు ఏం చేస్తున్నారు, ఎట్టి పరిస్థితుల్లో మాకు ఈ 6 కోట్ల రూపాయల నిధులు రిలీజ్ చేపిస్తే తప్ప ఆలయం ముందుకు సాగదని చెప్పినప్పుడు ఆనాడు ముఖ్యమంత్రి గారి దగ్గర పోయి రిక్వెస్ట్ చేసి ఆలయం మధ్యలో ఆగిపోయిందన్న అని చెప్తే ఆయన వెంటనే స్పందించి మరి ఇవాళ 6 కోట్ల రూపాయలు ఆ రోజు రిలీజ్ చేపించి ఈ నిర్మాణాన్ని దశకు తీసుకొచ్చాం. మరి వాళ్ళు పడుతున్నటువంటి శ్రమ అనేది నాకు ఒకసారి అనిపిస్తుంది. నాకు అశోక్ నేను పొద్దున్న లేవగానే అశోక్ వస్తుంటే భయం అవుతుంది నాకు. ఎందుకంటే దీనికి వస్తే నాకు అర్థమైపోతుంది అశోక్, మిగతా వాళ్ళంటే వేరే పని మీద వస్తారు. అయినా కూడా మొన్ననే గౌరవ ముఖ్యమంత్రి గారిని చాలా సందర్భాల్లో అంతకుముందు ఒకసారి నేను, మా గౌరవ పార్లమెంట్ సభ్యులు రఘువీరెడ్డి గారు, అదేవిధంగా మండలి చైర్మన్ గారు గుత్తా సుఖేందర్ రెడ్డి గారు, అదేవిధంగా వెంకటరెడ్డి గారు, నలుగురు కలిసి ముఖ్యమంత్రి గారిని అడిగినాం. అడిగిన సందర్భంలో తప్పకుండా చూస్తా అన్నాడు, కానీ దాన్ని దాటుకుంటూ పోయినాడు అనిపించింది నాకు. సరే మంచి మన సమయం కూడా వస్తానని నేను చూసుకుంటా ఉన్నా. ఏ పరిస్థితుల్లో దేవరకొండలో సభ పెట్టాలని అడిగాడు. ఇక నాకు దొరికిన సమయం అనుకున్నా. ఇక్కడ బహిరంగ సభ వాస్తవంగా దేవరకొండ పట్టణంలో పెడదు కాక ఎన్నికల కోడ్ ఉండడం వల్ల మనం కొద్ది కార్యక్రమాలు ఆ రోజు వారితో మరి చెప్పించలేకపోయినా ఇవాళ ఆ రోజు జూనియర్ కళాశాలకు సంబంధించి సుమారుగా 6-7 కోట్ల రూపాయల ఆ భవనం మేము అందరూ కూడా అందులో చదువుకున్నాం. దానికి జైపాల్ రెడ్డి గారి పేరు మీద అక్కడ ఆ కళాశాల నిర్మాణం చేయాలని అడగగానే ముఖ్యమంత్రి గారు 6 నుంచి 7 కోట్ల రూపాయలు ఇచ్చి ఆ కళాశాల పూర్తిగా నూతన భవన నిర్మాణం చేయడానికి ఒప్పుకున్నారు. అదేవిధంగా వెంకటేశ్వర స్వామి నేను చెవులో చెప్పిన ఆయన, అన్న నువ్వు ఏమైనా చేస్తావు, ఈ దేవాలయం చేయకపోతే నాకు దేవరకొండ పట్టణంలో తిరిగే పరిస్థితి లేదంటే నేను తప్పకుండా ఇస్తా, కానీ ఇప్పుడు నా దగ్గర ప్రస్తుతం ఎస్డీ బడ్జెట్ లేదు. రేపు ఏప్రిల్ మాసం అంటే రేపు ఫిబ్రవరి అయిపోతుంది, రేపు మార్చిలో బడ్జెట్ సెషన్ స్టార్ట్ అయిపోతుంది. మార్చిలో బడ్జెట్ అయిపోగానే ఆలపల్లి శివ గారు, కమిటీ సభ్యులు అశోక్ అన్న, పున్న వెంకటేష్, మల్లయ్య గారు, మిగతా ఈ కమిటీలో ఉన్న సభ్యులందరి మీ కోరిక మేరకు దానికి 11 కోట్ల 12 కోట్ల ఖచ్చితంగా నాకు చెప్పండి. అది రిలీజ్ తీసుకొచ్చి జీవో తీసుకొచ్చి మీ చేతిలో పెట్టేటువంటి బాధ్యత నాది. ఏప్రిల్లో దీన్ని ప్రారంభించేటువంటి బాధ్యత కూడా నాదే అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. మా సేటు చెప్తే ఎండ మొదలుపెట్టాం కానీ మన డబ్బులు రావని ఏం భయపడకు, బిల్లు కూడా నేనే ఇప్పిస్తాను. దేవాలయం కాబట్టి ఎల్టీఎఫ్ ఫండ్ కాబట్టి ఆ 11 కోట్ల డబ్బులు కూడా రిలీజ్ చేయించే బాధ్యత కూడా నాదే. ఈ దేవాలయాన్ని మరి ఇంత ఉన్నతమైనటువంటి ప్రాంతంలో ఉండడం అనేది కానీ మన అందరికీ ఆ స్వామి వారి ఆశీస్సులు ఉంటే తప్ప ఇంత పెద్ద నిర్మాణం జరగదు. అందుకే.